అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి అనుక్షణం ప్రమాదం 8వ భాగం. అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ గదిలో ఆయన ఎదురుగా యుగంధర్, రాజు కూర్చునున్నారు. వాళ్ళ పక్కన స్వరాజ్యరావు కూర్చున్నాడు. చాలా పెద్ద పొరపాటే చేశారు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కే కళంకం. పత్రికల వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది? ఆ దొంగల ముఠా నాయకుడిని పట్టుకునేందుకు సూరిని ఎరగా పెట్టి ప్రయత్నించాం. అతనికి తగిన రక్షణ ఇవ్వలేకపోయాం. తర్వాత సూరి సెక్రటరీ సరళను ఎరగా పెట్టాం. ఆ అమ్మాయిని వాళ్ళు ఎత్తుకుపోయారు. గుడ్ గాడ్, వాళ్ళిద్దరినీ ఆ దుర్మార్గులు చంపేస్తే అన్నాడు అసిస్టెంట్ కమిషనర్. స్వరాజ్యరావు వంచిన తల ఎత్తలేదు, జవాబు చెప్పలేదు. సరళ వెనకే నేను పోలీసులు వస్తామని వాళ్ళకు ముందే తెలుసుండాలి. తెలిసే జాగ్రత్తగా పన్నాగం పన్నారు. మ్యూజియం ఆవరణలో ఇంకో కారు ఉంచుకుని ఆ కారులోకి మారి తప్పించుకుని వెళ్ళిపోయారు. డాడ్జీ కోసం చూస్తున్న మీ పోలీసులు ఆ కారును అనుమానించే అవకాశం లేకపోనిచ్చుంటారు అన్నాడు యుగంధర్. ఇంకో కారులో తీసుకెళ్లారో హెలికాప్టర్లో తీసుకెళ్లారో ఎలా తీసుకెళ్తేనే విసుగ్గా అన్నాడు కమిషనర్. చాలా పెద్ద పొరపాటే జరిగింది, సందేహం లేదు. జరిగిన దాని గురించి చింతిస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏమిటి? సరళను నేను పోలీసులు వెంబడిస్తున్నామని తెలిసే వాళ్ళు ఆమెను ఎత్తుకుపోవడానికి ఎందుకు ప్రయత్నించారు? ఎందుకంత సాహసం చేశారు? ఇంకెందుకు ఆ భద్రతా కాగితాల కోసం? యుగంధర్ తల తిప్పి, అయ్యుండదు, సరళని ఎరగా పెట్టి వెనక మేము వస్తున్నామని వాళ్ళకి తెలుసు. ఆ భద్రతా కాగితాలు ఆమెకిచ్చి పంపుతామనుకునే అంత బుద్ధిహీనురాలు కారు వాళ్ళు. ఆ మాత్రం ఊహించలేకపోరు అన్నాడు. మరి అయితే ఎందుకు ఎత్తుకుపోయారామని అడిగాడు స్వరాజ్యరావు. అదే ఆలోచించాలి. భద్రతా కాగితాలు ఆమె దగ్గర ఉన్నాయని కాదు. అసిస్టెంట్ కమిషనర్ యుగంధర్ని చూసి మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి అన్నాడు. ఆ ముఠా వాళ్ళు సూర్యుని చంపకుండా ప్రాణాలతో ఉంచడానికి కారణం ఏమిటి? భద్రతా కాగితాలని సంపాదించాలనేగా. సరళని ఎత్తుకుపోయి ఎందుకు చంపుతారు? ఆమెను చంపితే వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏముంది? ఎంత బెదిరించినా హింసించినా భద్రతా కాగితాల గురించి సూరి కన్నా ఎక్కువ ఏం చెప్పగలరు? అంత కష్టపడి పన్నాగం పన్ని ఆమెను ఎందుకు ఎత్తుకుపోయారు అన్నాడు యుగంధర్. చెప్పండి అడిగాడు కమిషనర్. ఇప్పుడు చెప్పడానికి ఏమీ లేదు. నేను ఊహిస్తున్నది సరైందో కాదో రేపు పొద్దునలోగా తేలిపోతుంది. తర్వాత చెప్తాను అని యుగంధర్ లేచి నిలబడ్డాడు. ఇక టెలిఫోన్ గణగణ మోగింది. యుగంధర్, రాజు కన్సల్టింగ్ రూమ్లో సిగరెట్ కాలుస్తూ మౌనంగా కూర్చునున్నారు. ఆ నిశ్శబ్దంలో టెలిఫోన్ గణగణ శబ్దంతో చెవులు చిల్లులు పడుతున్నట్టుంది. రాజు రిసీవర్ తీయబోతుండగా యుగంధర్ వద్దని చెప్పి తనే రిసీవర్ తీసుకుని, హలో యుగంధర్ here అన్నాడు. సరళ క్షేమంగానే ఉంది, అవతల నుంచి ఎవరో అన్నారు. క్షేమంగా ఉంటుందని నాకు తెలుసు జవాబు చెప్పాడు యుగంధర్. నేనెక్కడి నుంచి టెలిఫోన్ చేస్తుంది తెలుసుకోవటానికి నన్ను పట్టుకునేందుకు ప్రయత్నించద్దు.
తెలుసు. 2 నిమిషాల్లో డిస్కనెక్ట్ చేస్తావు. నిన్ను పట్టుకున్న మరుక్షణం సరళ ప్రాణాలు ఎగిరిపోతాయని బెదిరిస్తావు. ఈ టెలిఫోన్ కాల్ ట్రేస్ చేసి నిన్ను పట్టుకునేందుకు ప్రయత్నిస్తానన్న భయం అనవసరం. ధైర్యంగా నీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడు అన్నాడు యుగంధర్. ఇక సరళ, సూరి మా ఖైదీలయ్యారని తెలుసుగా? తెలుసు. మేం తలుచుకుంటే వాళ్ళని క్షణంలో చంపేయగలమని తెలుసా? తెలుసు. ఈ బెదిరింపులు మాని ఎందుకు ఫోన్ చేస్తుంది చెప్పు. మేము కొన్నాళ్లుగా మా కార్యకలాపాలు నిర్విఘ్నంగా సాగిస్తున్నాం. ఈ సూరి భద్రతా ఏర్పాట్ల వల్ల మా వ్యాపారానికి ఆఘాతం ఏర్పడ్డది. సూరిని ఖైదు చేశారుగా? యుగంధర్, ఈ హెచ్చరిక జాగ్రత్తగా వినండి. మీరు సూరి విషయంలో కానీ సరళ విషయంలో కానీ ఏమాత్రం జోక్యం కలిగించుకోకూడదు. మా ముఠా నాయకుడిని కానీ ముఠాలో ఎవరిని కానీ పట్టుకునేందుకు ప్రయత్నించకూడదు. ఇప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీరు మా జోలికి రాకూడదు. అందుకు మీరు సమ్మతిస్తే సరిగ్గా ఒక సంవత్సరం కాగానే సూరిని సరళను క్షేమంగా మీకు అప్పచెప్తాం. బాగుంది. లేకపోతే ఏం చేస్తారో కూడా చెప్పండి. నన్ను ఎత్తుకుపోతారా అని యుగంధర్ నవ్వాడు. మిమ్మల్ని ఎత్తుకుపోవటం ఏమంత కష్టం కాదు. మేం మామూలు దొంగలం కాదు. మాది ఒక పరిశ్రమ, క్రమ పద్ధతిలో పటిష్టంగా నిర్మించుకున్నటువంటి సంస్థ. మా ముఠానాయకుడు అన్ని విషయాల్లోనూ మీకు సమవుజ్జి కనుక మీరు అలా నవ్వనవసరం లేదు. రేపొద్దున మళ్ళీ ఫోన్ చేస్తాను. ఆలోగా ఆలోచించి మా షరతులకు మీరు అంగీకరించేది లేనిది చెప్పండి. అంగీకరించకపోతే 24 గంటల లోపులో సరళ శవం మీకు పంపుతాను అని రిసీవర్ పెట్టేశాడు అవతల మాట్లాడుతున్నటువంటి మనిషి. యుగంధర్ కూడా రిసీవర్ పెట్టేసి ఆలోచిస్తూ కూర్చున్నాడు. టెలిఫోన్ సంభాషణ అంతా విన్న రాజు విషయమేమిటో గ్రహించాడు. కానీ యుగంధర్ ఆలోచనలకు అడ్డు తగలటం ఇష్టం లేక మౌనంగా కూర్చున్నాడు. 10 నిమిషాల తర్వాత యుగంధర్ నిట్టూర్చి కుర్చీలోంచి లేచి, తప్పదు, వాళ్ళ షరతులకు ఒప్పుకోక తప్పదు అన్నాడు. రాజు ఆశ్చర్యంతో చూసి, అదేంటి సార్, ఆ దొంగల బెదిరింపులకు లొంగిపోవటమా అన్నాడు. లొంగిపోక ఏం చేస్తాం? మనం వాళ్ళ హెచ్చరిక నిర్లక్ష్యం చేస్తే సరళను చంపేస్తారు, అందులో సందేహం లేదు. మనల్ని బెదిరించడానికి సరళను ఎత్తుకుపోయారు. మనం లొంగిపోయినట్టు వాళ్ళకి నమ్మకం, ఆ సమ్మతం కుదిరితేనే సరళను ప్రాణాలతో ఉండనిస్తారు. సార్, అది మాత్రం నిశ్చయమేమిటి? మనం ఒక షరతు పెట్టి అది వాళ్ళు ఒప్పుకుంటేనే వాళ్ళ షరతులు అంగీకరిస్తామని చెప్పాలి అన్నాడు యుగంధర్. ఇక తలుపు తీసిన చప్పుడైంది. సూరి కళ్ళు పెద్దవి చేసి తలుపు వైపు చూశాడు. తల బద్దలైపోతున్నట్టు నొప్పి, నాలుక ఎండుకుపోతోంది. తనెక్కడున్నాడు? మెదడు మొద్దుబారింది. ఆలోచించే శక్తి లేదు. తలుపు తెరుచుకుంది. క్లిక్ మన్న శబ్దం వినిపించింది. వెంటనే దీపం వెలిగింది. సూరి కళ్ళు చిట్లించి చూశాడు. ఎలా ఉన్నావు అన్న మాటలు వినిపించగానే తల పైకెత్తాడు. ఆ మనిషిని తను ఇంతకుముందు చూడలేదు. నల్లగా లావుగా ఉన్నాడు. నల్లని టూత్ బ్రష్ మీసాలు, పైకి దువ్వుకున్న జుట్టు, కాకి ప్యాంటు, తెల్లని షర్ట్ వేసుకున్నాడు.
దాహం వేస్తోంది అన్నాడు సూరి. గుడ్, మంచినీళ్ళు ఇస్తాను. ఒక గుటక మాత్రం తాగు, ఎక్కువ తాగితే వాంతి అవుతుంది అంటూ బల్ల మీద ఉన్న కోజాలోంచి గ్లాసులో కాసిన నీళ్లు పోసి సూరి నోటి దగ్గర పెట్టాడు అతను. నీళ్లు తాగిన తర్వాత నువ్వెవరు, నన్నెక్కడికి తీసుకొచ్చారు అడిగాడు సూరి. నా పేరు చెప్పినా నీకు తెలియదు, అదిగో అటు చూడు అన్నాడు కుడివైపుకు చూపిస్తూ. సూరి అతి కష్టం మీద తల అటు తిప్పగలిగాడు. చేతులు లేని కుర్చీ, అందులో సుజాత. రెండు చేతులు వెనక్కి విరిచి కట్టబడ్డాయి. నోరు తెరవకుండా అడ్డంగా పట్టి అతికించబడింది. సూరిని జాలిగా చూసింది. మంచిగా చెప్తే విన్నావు కావు, మొండితనం చేసి ఇంతవరకు తెచ్చుకున్నావు అన్నాడు ఆ మనిషి. సూరి ఒళ్ళు మండిపోయింది. ఆ వచ్చిన మనిషి నాలుగు తన్ని సుజాతను విడిపించాలనే కోపంతో కుర్చీలోంచి లేవబోయాడు. కుర్చీ కోళ్లకు బిగించి కాళ్ళు కట్టేసి ఉండటం వల్ల కదలలేకపోయాడు. రాస్కెల్, ఆమెను వదులు అన్నాడు ఉద్రేకంతో. నువ్వు మేం చెప్పినట్టు చేస్తే వదులుతాను, లేకపోతే నీ కళ్ళ ముందే చిత్రహింసలు పెడతాను అన్నాడు అతను. ఇక హలో, ఏమిటింత అర్ధరాత్రి టెలిఫోన్ చేశారు యుగంధర్ అడిగాడు సత్యనారాయణ. క్షమించండి, మీ సహాయం కావాల్సి వచ్చింది నాకు. ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్కి నా సహాయం కావాల్సి వచ్చిందా? చెప్పండి చెప్పండి. ప్రస్తుతం తీరుబడిగా ఉన్నారా? ఇంకో వారం దాకా పనేమి లేదు. ప్రస్తుతం 2 పిక్చర్లలో నటిస్తున్నాను. వారం 10 రోజుల వరకు షూటింగ్ ఉండదు. అయితే ఈ 10 రోజులు మీరు నాకు సాయం చేయాలి. రేపు పొద్దున్న 9 గంటలకల్లా నా ఇంటికి రండి. వీలైనంత వరకు మీ రూపం వేషం మార్చుకుని రండి. వారం రోజుల వరకు రానని మీ ఇంట్లో చెప్పండి. సంగతి ఏమిటో చెప్పకూడదా? రేపొద్దున వస్తారుగా, అప్పుడు చెప్తాను అని యుగంధర్ టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. ఇంకో నెంబర్ తిప్పి, హలో ఆనంద్, నిద్రలేచావా? సారీ, మీ వల్ల నాకు సాయం కావాల్సి వచ్చింది, చేయగలవా అడిగాడు. ఆశ్చర్యంగా ఉందే, నాలాంటి వాళ్ళు మీ సహాయం కోరతారు కానీ మీరు నా సహాయం కోరటం ఏమిటి, చెప్పండి అడిగాడు ఆనంద్. బిజీగా ఉన్నారా? వారం రోజుల పాటు తీరిక చేసుకుని నాకు సాయం చేయగలరా? ఈ వారంలో 2 ప్రోగ్రాంలు ఉన్నాయి, మీకోసం అయితే అవి క్యాన్సిల్ చేసుకుంటాను. అయితే క్యాన్సిల్ చేయండి. దయచేసి రేపు పొద్దున్న 8 గంటలకు మా ఇంటికి రండి. వీలైనంత వరకు వేషము రూపము మార్చుకుని రండి. ఏదో మిస్టరీ ఏమిటి? గుడ్, 9 గంటలకు వస్తాను, thanks అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. ఎందుకు వాళ్ళిద్దరిని రమ్మన్నారు అడిగాడు రాజు. యుగంధర్ నవ్వి, సినిమాల్లోనూ నాటకాల్లోనూ కాక యథార్థ జీవితంలో వేషాలు వేయటానికి వస్తున్నారు అన్నాడు. అంటే వారం రోజుల పాటు డిటెక్టివ్ యుగంధర్, అసిస్టెంట్ రాజు పాత్రలు వాళ్ళిద్దరూ నిర్వహిస్తారు. మరి మనం? భుజాలు చరిచాడు యుగంధర్. ఇక చూడు, సరిగా ఇటు చూడు, ఈ కత్తి చూసావా? మేం చెప్పినట్టు వినకపోతే ఈ అమ్మాయి మొహం చెక్కేస్తాను.
మీరు చెప్పినట్టు ఉత్తరం రాశానుగా, ఇంకా ఎందుకు నన్ను ఇలా వేధిస్తారు అడిగాడు సూరి. కళ్ళు తెరిచి ఈ అమ్మాయిని చూడు. సూరి కళ్ళు తెరిచాడు. అతనికి ఎదురుగా సరళ కూర్చునుంది. ఆమె చేతులు కాళ్ళు కట్టేసున్నాయి. నోటికి అడ్డంగా పట్టి అతికించి ఉంది. నిన్నెలా తీసుకొచ్చారు? నువ్వు వీళ్ళకెలా చిక్కావు అడిగాడు సూరి. శివన్న నవ్వి, మమ్మల్ని ఎవరూ తప్పించుకోలేరు. చూడటానికి అమాయకంగా కనపడుతుంది కానీ చిరుతపులి లాంటి మనిషి. ఎంత ధైర్యం, ఎంత మొండితనం. ఆ కాగితాలు తెమ్మని నువ్వు రాసిన ఉత్తరం డిటెక్టివ్ యుగంధర్కు చూపించింది అన్నాడు. ఈ అమ్మాయిని తీసుకురావడం వల్ల మీకు వచ్చే ప్రయోజనం అడిగాడు సూరి. ఒకటి కాదు, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ విషయం అలా ఉండని, భద్రతా ప్లాన్ల గురించి ఏమంటావు? ఏమనాలి? అలా ఎదురు ప్రశ్నలు వేయొద్దని చెప్పలేదా అంటూ సూరిని చెళ్ళుమని కొట్టాడు శివన్న. సూరి పళ్ళు పటపటా కొరికాడు. కానీ ఏం చేయగల స్థితిలో లేడు. ఆ భద్రతా ప్లాన్లు సంపాదించడం వల్ల మీకు కలిగే లాభం ఏమిటి? మీరే నన్ను పట్టుకున్నారని, ఆ భద్రతా ప్లాన్లు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని పోలీసులు తెలుసుకుని తగిన కట్టుదిట్టాలు చేసుంటారు అన్నాడు. నిజమే, ఈ అమ్మాయి అందుకు బాధ్యురాలు. అయితేనే మాకు నిజం చెప్పేసింది. ఏం చెప్పింది? ఆ భద్రతా ప్లాను నువ్వు బ్యాంకులో పెట్టావని, నీకు తప్ప ఎవరికీ వాటిని ఇవ్వరని. అయితే అవి మీకెలా చిక్కుతాయి? నీ బుర్రలో లేవు, నీ బుర్ర బద్దలు కొట్టి తెలుసుకుంటాం. అయితే ఆ పని చెయ్యి, ఆలస్యం దేనికి? నేనే ఈ ముఠా నాయకుడినైతే నీ బుర్ర ఎప్పుడో పగిలిపోయేది. అయ్యగారిని అడగాలి, ఆయనకి చెప్పందే ఏమీ చేయకూడదు. మీ అయ్యగారెవరు? మా అయ్యగారే అన్నాడు శివన్న. అంతలో జయరాం గదిలోకి వచ్చాడు. ఇంకో అరగంటలో సమావేశం జరుగుతుంది, అయ్యగారు అందరినీ రమ్మన్నారు అన్నాడు. ఇక డిటెక్టివ్ యుగంధర్ ఇంటికి పొద్దున్న 9 గంటలప్పుడు 40 ఏళ్ల మనిషి ఒకడు వెళ్ళాడు. తర్వాత 5 నిమిషాలకి ఇంకో 25 ఏళ్ల అతను వెళ్ళాడు. అరగంట తర్వాత ఇద్దరూ బయటకు వచ్చారు. యుగంధర్ ఇంటి ప్రాంతాలు ఎవరైనా నిలబడి 9 గంటల సమయాన్ని ఇద్దరూ లోపలికి వెళ్ళటం, తర్వాత అరగంటకి ఇద్దరు బయటికి రావడం చూసుంటే లోపలికి వెళ్ళిన ఇద్దరే బయటకు వచ్చారనుకుంటారు. అదే పొడుగు, అదే వేషం, అవే దుస్తులు. 40 ఏళ్ల మనిషికి ఒక కాలు కుంటి ఓ పక్కకు వంగి నడుస్తున్నాడు. పంచె కట్టుకుని లాల్చీ తొడుక్కున్నాడు. చేతిలో కర్ర, తల మీద జరీ టోపీ. రెండో మనిషి లుంగీ కట్టుకుని షర్టు తొడుక్కున్నాడు. గూనివాళ్లాగా బాగా వంగి నడుస్తున్నాడు. ఇద్దరూ వీధి చివరి వరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూశారు. యువకుడు చిన్నగా నవ్వి, మనల్ని ఎవరూ చూడటం లేదు అన్నాడు. ఇద్దరూ బస్సు ఎక్కి జార్జ్ టౌన్కి వెళ్ళారు. టౌన్లో బస్సు దిగి కోడంబాకం వెళ్లే బస్సు ఎక్కారు. నుంగంబాకంలో బస్సు దిగి ట్యాక్సీ ఎక్కి తేనాంపేట వెళ్ళారు. తేనాంపేటలో ట్యాక్సీ దిగి ఓ ఇంట్లోకి వెళ్ళి అరగంట తర్వాత ఆ ఇంట్లో ఇచ్చి బయటకు వచ్చారు. లోపలికి వెళ్ళిన వాళ్ళకి బయటకు వచ్చిన వాళ్ళకి ఎక్కడా పోలిక లేదు. పొడుగ్గా భారీగా ఉన్నాడు ఒకతను. నల్లగా గుబురుగా ఉన్న ఉంగరాల జుట్టు, వెడల్పాటి మొహం, కండలు తిరిగిన చేతులు, పసుపచ్చ బనీను, మోకాళ్ళ వరకు ఎర్రగళ్ళ లుంగి, 3 అంగుళాల వెడల్పున తోలు బెల్టు, నోట్లో బీడి.
అతని పక్కన నడుస్తున్న మనిషి వయసులో చాలా చిన్నవాడు. కాకి నిక్కర్, నల్ల షర్టు, మెడలో తెల్ల చుక్కలున్న నీలం రంగు రుమాలు. అతని పెదిమల మధ్య బీడీ వెలుగుతోంది. ఇద్దరు నవ్వుకుంటూ నడుస్తున్నారు. వీధిలో పోతున్న జనం వాళ్ళిద్దరినీ చూసి మొహం చిట్లించి దూరంగా పోతున్నారు. ఎవరో రౌడీ వెధవలు, వాళ్ళ వైపు చూడకు అన్నాడు ఓ పెద్ద మనిషి భార్యతో. వాళ్ళిద్దరూ దర్జాగా పొగరబోతుగా తేనాంపేట బజార్ వీధిలోకి వెళ్ళాడు. The diamond tea club ముందు ఆగారు. ఒక కప్పు టీ పోద్దామా మారి అడిగాడు చిన్నవాడు పెద్దతన్ని. పద త్రిలోక్ అన్నాడు మారి. అది పెద్ద టీ షాపు. పొడుగ్గా ఉన్న గది మధ్య బల్ల, బల్ల రెండు వైపులా బెంచీలు. ఆరుగురు కూర్చుని టీ త్రాగుతున్నారు. మారిని త్రిలోక్ని పరీక్షగా చూశారు వాళ్ళు. 2 స్పెషల్ టీ ఆర్డర్ ఇచ్చాడు త్రిలోక్. 2 గ్లాసుల్లో టీ తెచ్చి బల్ల మీద పెట్టాడు కుర్రాడు. ఏయ్, ఇదేమిటి స్పెషల్ టీ చెప్పాను? అది స్పెషల్ టీయే అన్నాడు దూరంగా కూర్చున్న యజమాని. ఇదేమి స్పెషల్ టీ? తీసుకుపోయి చక్కెర ఎక్కువ వేసి మంచి టీ తీసుకురా. మా కొట్లో స్పెషల్ టీ ఇదే, తాగితే తాగు, లేకపోతే వెళ్ళు. మ్యారీ లేచి నిలబడి గ్లాస్ టీ కింద పరబోసి, ఇది స్పెషల్ టీ అట, దోచుకుందామని చూస్తున్నాడు, పదా పోదాం అన్నాడు త్రిలోక్తో. ఇద్దరు 2 అడుగులు ముందుకేశారు. అంతలో కొట్టు యజమాని అడ్డంగా వచ్చి డబ్బిచ్చి మరీ కదలండి అన్నాడు. నీ టీ మేం తాగితే కదా అన్నాడు త్రిలోక్. తాగినా తాగకపోయినా డబ్బు ఇవ్వాల్సిందే. ఏమిటి ఈ వేడి నీళ్లకు కూడా డబ్బు ఇవ్వాలా? అడ్డంలే, లేకపోతే కాళ్ళు ఇరుగుతాయి అన్నాడు మారి. ఏమిటయ్యా ఈ దబాయింపు, డబ్బిచ్చి మరీ కదలంటే లేకపోతే ఎముకలు విరుగుతాయి అన్నాడు బల్ల దగ్గర కూర్చున్న వాళ్ళల్లో ఒక అతను. మారి త్రిలోక్ వెనక్కి తిరిగి చూశారు. లావుగా నల్లగా ఉన్నాడు, చెట్టంత మనిషి. తేనాంపేట రోడు అతను. అతని ఆసరా చూసుకునే టీ యజమాని ధైర్యం చేసి మారీకి అడ్డం వచ్చాడు. ఎవడి బొగ్గుల బస్తా అని వెటకారంగా నవ్వాడు త్రిలోక్. ఇంకో ఇద్దరు బల్ల దగ్గర నుంచి లేచి వచ్చి త్రిలోక్ పక్కన నిలబడ్డారు. వాళ్ళ రౌడీ స్నేహితులు. మర్యాదగా డబ్బిచ్చి వెళ్తారా వెళ్ళరా అడిగాడు రౌడీ ముందుకొచ్చి. నువ్వు కలగజేసుకుంటే నీకు మర్యాద జరుగుతుంది అన్నాడు మారి. మారి ఆ మాట అనగానే అతని పక్కన నిల్చున్న అతను మారి వీపు మీద గుద్దాడు. వెంటనే త్రిలోక్ గుప్పెట బిగించి 2 దెబ్బలతో ఇద్దరిని కింద పడేసి, కుక్కలు మారి మీద చేయి చేసుకుంటారా అన్నారు. క్షణం పాటు చకితుడై చూసి అంతలోనే తేరుకుని ముందుకొక్క ఉరుకు ఉరికాడు పెద్ద రౌడీ. అతను బాగా దగ్గరకు వచ్చేంతవరకు ఆగి కాలితో డొక్కలో ఒక్క తన్ను తన్నాడు మారి. అతను మూలుగుతూ కింద పడ్డాడు. మారి నవ్వుతూ, ఇంతేనా, ఇంకెవరైనా ఉన్నారా అన్నాడు. టీ కొట్టు యజమాని బల్ల వెనక్కి నక్కి దాక్కున్నాడు. మారి త్రిలోక్ నవ్వుతూ టీ కొట్టులోంచి బయటికి వెళ్ళిపోయారు.
ఇక రాత్రి 1 గంట అయింది. సాయంకాలం ఇసుక వేస్తే రాలని జనసమ్మర్దంలో కిటకిటలాడే ఆ వీధి అర్ధరాత్రి నిర్మానుష్యంగా ఉండటం మామూలే. చడి చప్పుడు లేదెక్కడ. వీధి దీపాల వెలుగు పేవుమెంట్లకు దూరంగా పడుతోంది. బీట్ కానిస్టేబుల్స్ బూట్సుల టకటక, గూర్ఖా చేతికర్ర చప్పుడు తప్ప ఇంకే చప్పుడు లేదు. చైనా బజార్ రోడ్లో అండర్సన్ వీధి మొనలో ఉంది షా సాహెబ్ జ్యువెలర్స్ షాప్. మారి, త్రిలోక్ అండర్సన్ వీధిలో మాట్లాడకుండా చప్పుడు చేయకుండా ఇళ్ల నీడల్లో నక్కి నక్కి నడుస్తున్నారు. షా సాహెబ్ జ్యువెలర్స్ భవనం కుడివైపునుంది. కింద ఏవో షాపులు, పై అంతస్తులో జ్యువెలరీ షాప్. మారి త్రిలోకం చూసి తల ఊపాడు. త్రిలోక్ నీటి గొట్టం పట్టుకుని పైకి ఎగబాకటం ప్రారంభించాడు. పై వరకు వెళ్ళిన తర్వాత అంతా సవ్యంగానే ఉందని సంజ్ఞగా నీటి గొట్టం మీద రెండు చిన్న దెబ్బలు వేశాడు. మారి కూడా నీటి గొట్టం పట్టుకుని పైకెక్కాడు. కిటికీ మూసుంది. నీటి గొట్టానికి చెరో పక్కన నిలబడి ఏవో పనిముట్లతో కిటికీ తెరిచారు. ఇనుప ఊచలు ఊడదీసి లోపలికి ప్రవేశించడానికి చాలినంత చోటు చేయటానికని అరగంట పట్టింది. లోపలికి వెళ్ళిన గంట తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళిన విధంగానే కిందకి దిగారు. ఇద్దరి భుజాల మీద చెరో మూటా ఉంది. ఆండర్సన్ వీధిలోంచి చైనా బజార్ రోడ్డు మీదకి వెళ్ళి బీచ్ స్టేషన్ వైపు నడిచారు. ఇక షా సాహెబ్ జ్యువెలర్స్ షాపులో దొంగతనం. నిన్న రాత్రి 1 గంట ప్రాంతాలలో జార్జి టౌన్లో ఉన్న షా జ్యువెలర్స్ షాపులో దొంగతనం జరిగింది. ఇద్దరు దొంగలు నీటి గొట్టం పట్టుకుని పైకి ఎకబాకి కిటికీ తెరిచి ఇనప ఊచలు ఊడదీసి లోపలికి ప్రవేశించినట్టుగా సూచనలు కనపడ్డాయి. దాదాపు 2 లక్షల రూపాయలు విలువ చేసే నగలు పోయినట్టు తెలుస్తోంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సూరి భద్రతా ఏర్పాట్లు చేసిన ఆ షాపులో దొంగలు ప్రవేశించినప్పుడు అలారం గంట ఎందుకు మోగలేదో ఆశ్చర్యంగా ఉంది. భద్రతా ఏర్పాట్ల గురించి ఆ దొంగలకు తెలిసి అవి పనిచేయకుండా జాగ్రత్త పడి ఉండాలి. వాళ్ళు ఆ కిటికీ ఎలా తెలుసుకున్నారో అర్థం కాకుండా ఉంది. మారి పత్రిక చదివి త్రిలోక్ ఇచ్చాడు. త్రిలోక్ చదివి దాన్ని మడిచి జేబులో పెట్టుకున్నాడు. పదా పోదాం అన్నాడు మారి. ఇద్దరూ ట్రిప్లికేన్ బజార్ వీధిలో నడుస్తున్నారు. అర పర్లాంగు వెళ్ళి ఒక సందులోకి తిరిగి వెనక్కి తిరిగి చూసుకుని తమ వెంట ఎవరూ రావటం లేదని నిశ్చయించుకుని ముందుకు నడిచారు. ఆకుపచ్చ రంగు వేసిన ఒక రెండంతస్తుల మేడ ముందు నిలబడి 2 నిమిషాలు తటపటాయించిన తర్వాత సూరి వెళ్ళి తలుపు తట్టాడు. ఎవరు కావాలి అడిగింది 50 ఏళ్ల మార్వాడి స్త్రీ. సేటున్నారా అడిగాడు సూరి. నీకు సేటుతో ఏం పని? మాట్లాడాలి, ఇక్కడే ఉండు అని ఆమె లోపలికి వెళ్ళింది. 2 నిమిషాల తర్వాత ఎవరో వస్తున్నట్టుగా అడుగుల చప్పుడు వినిపించింది. మారి, త్రిలోక్ తలుపుకున్న ఇనప ఊచలు పట్టుకుని నిల్చున్నారు. మీరా? భలే అన్నాడు క్రితం రోజు టీ షాపులో వాళ్లతో పోట్లాడిన రౌడీ. అవును మేమే. నువ్విక్కడేం చేస్తున్నావు అడిగాడు సూరి. నేను సేటు మనిషిని. మీలాంటి వాళ్ళు సేటుతో పోట్లాడకుండా చూస్తాను. ఆయనతో మీకేం పని అన్నాడు.
మారి పకపక నవ్వి, నువ్వా మమ్మల్ని అదుపులో పెట్టేది? అప్పుడే మర్చిపోయావా? త్వరగా తలుపు తీ, సేట్తో మాట్లాడాలి అన్నాడు. ఏం మాట్లాడాలో చెప్పు, చెప్తే గాని తలుపు తీను. మారి త్రిలోక్ వైపు చూశాడు. త్రిలోక్ సరేనని తల తిప్పాడు. మా దగ్గర కొన్ని నగలున్నాయి, అమ్ముతాను అన్నాడు మారి రహస్యంగా. మీకు ఆ నగలు ఎక్కడి నుంచి వచ్చాయి? అటువంటి ప్రశ్నలు అడగకూడదు, వెళ్ళు అన్నాడు త్రిలోక్. ఆ రౌడీ మొహం చిట్లించి ఏమాత్రం ఖరీదుంటాయి అని అడిగాడు. ఏమో, ఖరీదు కడితే గాని తెలియదు, 2 లక్షల వరకు ఉండొచ్చేమో అన్నాడు మారి నవ్వుతూ. ఆ రౌడీ ఆశ్చర్యంతో చూసి, అయితే షా సాహెబ్ అంటూ ఉండగా ఉరిమి చూస్తూ నోరు ముయ్ అన్నాడు మారి. ఆ రౌడీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి, నా పేరు రంగన్, సేట్ డ్రైవర్ని అని తలుపు తెరిచాడు. మారి తల ఊపి, నా పేరు మారి, ఇతను త్రిలోక్ అని చెప్పాడు. వసారాలోంచి వెళ్ళి 2 గదుల అవతల ఉన్న పెద్ద గదిలోకి వాళ్ళని తీసుకెళ్లాడు రంగన్. పడకుర్చీలో పడుకొని ఉన్నాడు సేట్. దాదాపు 60 ఏళ్లుంటాయి. తెల్లని బుర్రమీసాలు, చెవులకు పోగులు. రండి కూర్చోండి అన్నాడు సేట్ ఎదురుగా ఉన్న బెంచి చూపిస్తూ. మారి త్రిలోక్ కూర్చున్నారు. రంగన్ సేటు పక్కన నిలబడ్డాడు. 2 లక్షల విలువ చేసే నగలు అమ్మటానికి వచ్చిన మాట నిజమేనా అడిగాడు సేట్. మారి తల ఊపాడు. ఏవి తీసుకురాలేదు. అయితే ఎందుకు వచ్చారు? మాట్లాడటానికి. మాట్లాడేందుకేముంది, నగలు చూపిస్తే ఎంత ఇస్తానో చెప్తాను. అయినా నా దగ్గరికి వెళ్ళమని మీకెవరు చెప్పారు? ఒకడు. ఎవరు ఆ ఒక్కడు? పేరు చెప్పవద్దన్నాడు. ఆ నగలు మీకెలా వచ్చాయి? అది చెప్పను. మిమ్మల్ని చూస్తే 2 లక్షల రూపాయలు విలువ చేసే నగలుండే మనుషులా లేరే. అవి మా సొంతమైతే మీ దగ్గరికి ఎందుకు వస్తాం? అయితే ఇంట్లోనే ఉంటాను, తీసుకురండి. జాగ్రత్త సుమా అన్నాడు సేట్. ఎంత ఇస్తారు అడిగాడు త్రిలోక్. నగలు చూడండి ఎలా చెప్పటం, ఉజ్జాయింపుగా చెప్తే చాలు. 2 లక్షలు చేసేటట్లయితే 25,000 ఇస్తాను. మారి త్రిలోక్ ఇద్దరు విరగబడి నవ్వారు. మేము అమాయకులం అనుకున్నారా? 2 లక్షల ఖరీదు చేసే నగలకు 25,000 ఇస్తారా అన్నాడు త్రిలోక్. అది కాదయ్యా, వాటిలో బంగారం అంతకంటే ఉంటుందా? రాళ్లకేం ఖరీదు వస్తుంది? రాళ్ళు తక్కువ, బంగారమే ఎక్కువ. అయితే 50,000 ఖరీదు చేసే బంగారం ఉండొచ్చు. నా లాభం లక్షకు తక్కువ ఒప్పుకోం. నగలు చూడందే చెప్పటం ఎలా? పట్టుకురండి, చూసి చెప్తాను. మారి నవ్వి, ఇక్కడికి తీసుకురాము, నగలు చూడదలుచుకుంటే మీరే రావాలి అన్నాడు. ఎక్కడికి? సాయంకాలం 6 గంటలకి మౌంట్ రోడ్ రౌండ్ టానాలో మీ కారు ఆపి ఉంచండి. త్రిలోక్ వస్తాడు, అతనితో రండి. మీ కూడా రంగన్ రావటానికి వీల్లేదు, మీరు మాత్రమే రావాలి. నేను అలా ఒంటిగా రాను. అయితే మానేయండి అని మారి లేచి నిల్చున్నాడు. సేట్ రంగన్ ఒకరినొకరు చూసుకుని కళ్ళతో ఏదో మాట్లాడుకున్నారు. సరే వస్తాను, సాయంకాలం 6 గంటలకు గదు. నా వల్ల నా నల్ల ఫియట్ పార్కింగ్ స్పేస్లో ఆపండి, నేను వచ్చి కలుసుకుంటాను అన్నాడు త్రిలోక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో మనం రేపు విందాం. Thank you.